నెల్లూరు జిల్లా కలువాయిలోని ఆర్య దయానంద వృద్ధులాశ్రమంలో నేషనల్ ప్రోగ్రామ్ ఆఫ్ హెల్త్ కేర్ ఆఫ్ ఎల్డర్లో భాగంగా కలువాయి ప్రభుత్వ వైద్యాధికారి విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నేడు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని, కార్యక్రమంలో 30 మంది వృద్ధులకు షుగర్, బీపీ మరియు అనేక రకాల రక్త పరీక్షలు మరియు టీబీ పరీక్షలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. వారికి అవసరమైన మందులు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
డాక్టర్ గారు మీకైతే హెల్త్ కంప్లైంట్స్ ఉన్నాయో అవన్నీ తీసుకుంటాం.
ఈ కార్యక్రమంలో HEO Balakondaiah, ANM Kondamma, lab technician Srinu, ఆశ్రమ నిర్వాహకురాలు రాజమ్మ మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
హిస్టరీ అంతా తీసుకొని అవసరమైన రక్త పరీక్షలు అన్నీ చేసి మీకు అవసరమైన మెడిసిన్స్ అన్నీ అందజేస్తాము. అలాగే మెయిన్గా ముందుగా
మధ్యలో వేళ్ళల్లో నుంచి వచ్చేటట్టు ఇట్లా కడగాలి. కడిగిన తర్వాత ఈ గోళ్ళల్లో మట్టి కూడా పోయేటట్టు ఈ గోళ్ళల్లో మట్టి కూడా కడగాలి.
తినాల ఫుడ్ పొద్దున్నే, మధ్యాహ్నం, రాత్రి టైంకి తినేసేయాలి. నీళ్ళు బాగా తీసుకోవాలి. మసాలాలు, కారం తినడం తగ్గి. 3 అని రాసింది. Gas trouble, okay. Sugar, BP. Kondamma, ఇటు రామ్మ ఒకసారి హ్యాండ్ వాష్ గురించి. అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయలక్ష్మి, కలువాయి PHC medical officer. మనకి ఈరోజు National Programme for Health Care Elderly programme Kaluvai నందు జరుగుతుంది. వృద్ధుల ఆశ్రమం నందు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ క్యాంప్లో భాగంగా మేము ఫస్ట్ పేషెంట్స్ని వాళ్ళ దగ్గర హిస్టరీ అంతా తీసుకొని వాళ్ళకి అవసరమైన వైద్య పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన మందులు అందజేస్తున్నాము. అలాగే ఈ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ గురించి మొత్తం చెప్పాము. డైట్, హెల్తీ డైట్ ఎలా తీసుకోవాలి, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, అలాగే పర్సనల్ హైజీన్, అలాగే ఓల్డ్ ఏజ్లో వచ్చే కామన్గా వచ్చే సమస్యలు వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ని రాజమ్మ గారు మాకు చాలా హెల్ప్ చేశారు అన్నీ సక్రమంగా జరిగేటట్టు. సో ఈ ప్రోగ్రామ్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. క్యాంప్లో భాగంగా మనకు రక్త పరీక్షలు, వీళ్ళకి అవసరమైనటివి షుగర్కి సంబంధించిన రక్త పరీక్షలు, బీపీకి సంబంధించినటివి, అలాగే లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్కి సంబంధించినటివి, యూరిన్ టెస్ట్లు, ఈ పరీక్షలన్నీ వీళ్ళకి అందజేస్తున్నాము. స్పుటమ్ టెస్ట్లు కూడా, ఎవరికైనా టీబీ పరీక్షలు ఉంటే స్పుటమ్ గురించి కూడా చేస్తున్నాము. అలాగే ఎన్సిడి సర్వేలో భాగంగా షుగర్కి ఎవరికైనా షుగర్, బీపీ ఉన్నా కానీ, ఎవరైనా క్యాన్సర్ సంబంధించిన ఎవరైనా ఉన్నారా, దానికి సంబంధించిన పరీక్షలన్నీ చేసి వాళ్ళకి అవసరమైన రక్త పరీక్షలు అందజేస్తున్నాము.